హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఇప్పుడు మిర్చిలో ఎక్కువగా ఉన్న సమస్య ఏంటంటే పూతలో తామర పురుగు. ఈ పూతలో తామర పురుగు, అలాగే నీకు ఎర్ర నల్లి ఎర్రగా ఉంటుంది, అలాగే గోధుమ రంగులో కూడా ఉంటుంది గోధుమ రంగు నల్లి. ఈ పూతలో కూడా కొంచెం గోధుమ రంగు నల్లిలో గోధుమ రంగులో కూడా నీకు తామర పురుగు అనేది ఉండటం అయితే జరుగుతుంది. అలాగే నీకు గ్రోత్ పూతలు అనేది రాకపోవటం మైనస్ అనుకోవచ్చు. ఈ మూడు సమస్యలు అయితే బాగా మిర్చి తోటలో ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు నీకు నెంబర్ 1 కాంబినేషన్లో అయితే ఈ మూడింటి గురించి ఒకే కాంబినేషన్లో నీకు సాల్వ్ అయ్యే పెస్టిసైడ్ అయితే ఈరోజు చెప్పుకుందాము. ఫస్ట్ మీరు కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన సబ్స్క్రైబర్లు ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి చూడండి, పూతలో నీకు తామర పురుగు అంటే నల్లగా ఉంటుంది, అలాగే గోధుమ రంగులో కూడా ఉంటుంది. దానికి వచ్చేసి Bayer company jump. ఈ జంప్ అనేది నీకు పూతలో తామర పురుగుకి నీకు ఆకు అడుగు భాగాన కూడా ఒక టైంలో నీకు తామర పురుగు అనేది ఉంటుంది. ఇది వచ్చేసి నీకు నెంబర్ 1 రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ జంప్ అనేది ఎకరానికి 40 గ్రాములు అయితే స్ప్రే చేసుకోవాలి. ఇది ఎక్సలెంట్ క్వాలిటీ అయితే ఉంటుంది. దీంతో పాటు మీరు ఎర్ర నల్లి, గోధుమ రంగు నల్లికి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సీజ్మైట్ అనమాట. ఇది indofil company seasemite. ఇది వచ్చేసి లీటరు నీకు 3 ఎకరాల దాకా అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇది నీకు గోధుమ రంగు నల్లి, అలాగే నీకు చిగురు ముడత వస్తూ ఉంటుంది. ఈ చిగురు ముడతకు కూడా నీకు నెంబర్ 1గా పనిచేస్తుంది. అలాగే నీకు నల్లి మీద నెంబర్ 1 రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది ఇండోఫిల్ కంపెనీ అనమాట, సీజ్మైట్ దీని పేరు. ఇది వచ్చేసి నీకు లీటర్ 3 ఎకరాలకు వస్తుంది. బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఈ జంపు సీజ్మైట్ నీకు నెంబర్ 1గా కాంబినేషన్ అయితే పూతలో తామర పురుగు, ఎర్ర నల్లి, అలాగే చిగురు ముడత, నీకు పై ముడత, నీకు మెత్తదనం అయితే రావటం జరుగుతుంది. వీటితో పాటు ఇప్పుడు మిర్చి తోటలు అయితే బాగా ఒక కాపు అయితే కాసాయి. కాపు కాసి గ్రోత్ అనేది లేదనమాట. ఈ గ్రోత్ కోసం వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది FMC company అనమాట. ఈ FMC కంపెనీది legend. ఇది ఈ legend అనేది దీంట్లో పొటాష్ కెమికల్ అయితే ఉంటుంది. ఈ దీంట్లో వచ్చేసి చిన్న 48 గ్రాముల ప్యాకెట్ అయితే ఉంటుంది ఈ legend. ఇది నీకు మెత్తదనం రావడానికి, నలుపు రావడానికి, అలాగే నీకు పూతలు రావడానికి అయితే నెంబర్ 1గా అయితే పనిచేస్తుంది. ఇది FMC కంపెనీది అనమాట. ఇది 48 గ్రాములే ఉండేది. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అనేది ఒక ప్యాకెట్ ఉంటుంది. ఇది చూడండి, ఇది legend ప్యాకెట్ అనమాట. 48 గ్రాములు. ఇది ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. ఈ మూడు కాంబినేషన్ అనేది నీకు నెంబర్ 1 రిజల్ట్ అయితే ఉన్నాయి. మన ఫార్మర్స్ అయితే స్ప్రే చేసి క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మనం కూడా చేలు అప్పుడప్పుడు వెళ్ళి చూస్తూ గమనిస్తూ ఉన్నాము. మంచి క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అయితే అనిపించాయి నాకు కూడా. ఈ క్వాలిటీలో అయితే మీరు స్ప్రే చేసుకోండి. మీరు స్ప్రే చేసుకోవటం వల్ల నీకు పూతలో తామర పురుగు కావచ్చు, ఎర్ర నల్లి కావచ్చు, గోధుమ రంగు నల్లి కావచ్చు, అలాగే గ్రోత్ పూతలు రావడానికి అయితే నెంబర్ 1 కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు. ఈ మూడు కాంబినేషన్ అయితే ఒకసారి స్ప్రే చేయండి. ప్లీజ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరైనా తెలిసిన వారికి ఉంటే ఫార్వర్డ్ కూడా చేసుకోండి. Okay, bye friends.